హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే tips అయితే చెప్పబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ ప్లాస్టిక్ డబ్బాలు అయితే మన దగ్గర డిస్పోజల్వి అందరి దగ్గర ప్రతి ఇండ్లలో కూడా ఉంటా ఉంటాయి కదా. సో వీటితో అయితే మామూలుగా చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఫుడ్ ఐటమ్స్ పెట్టుకునేదానికి అట్లా కాకుండా డిఫరెంట్గా యూజ్ అయ్యే విధంగా ఈరోజు నేను చెప్తున్నాను చూడండి. ఇలాంటిది ఒక డబ్బాను తీసుకొని ఇక్కడైతే నేను మార్క్ చేస్తున్నది హోల్స్ పెట్టుకునేదానికనమాట. ఏదైనా ఇలాంటిది సన్నది ఒకటి స్క్రూ డ్రైవర్ లాంటిది తీసుకొని చక్కగా హీట్ చేసేసుకొని హోల్స్ పెట్టుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలాగా మనకి చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఆ టైప్లో చేసేసుకున్నారు అని అంటే దీంతో ఏంటంటే మనకి ఏవైనా ఆకుకూరలు ఒలుచుకుంటాం కదా మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత, అవి కడిగి ఆరబెట్టుకునేదానికి చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఎక్కువ వాటర్ waste అవ్వకుండా ఉంటుంది. చిల్లులు గిన్నె అంటే దానికన్నా కూడా ఇది మనకి చిన్న గిన్నెలోనే అడ్జస్ట్ అయిపోతాయి, కొంచెం వాటర్తో సరిపోతుంది అనమాట. చూడండి, ఇలాగ పెట్టేసుకొని మీకు కొన్ని ఆకుకూరలు ఉన్నాయంటే అదే డబ్బాలో ఆరబెట్టుకోవచ్చు కూడా మీరు, చక్కగా గాలికి పోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ స్పేస్ ఉంది కాబట్టి, పొడవుగా ఉంది కాబట్టి. నెక్స్ట్ ఇంకా ఈ వాటర్ని మనం చెట్లకి పూల కుండీలలో పోసేసుకోవచ్చు, దాని నుంచి వచ్చిన మట్టి అంతా ఉంటే. ఇంకా ఇలాంటివి ఉంటాయి కదా, స్వీట్ వస్తూ ఉంటుంది కదా దీంట్లో. సో ఈ డబ్బాలని మనము చాలా రకాలుగా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మార్క్ చేపిస్తున్న విధంగా ఇలాగా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు వైపులా కూడా చేసుకోవాలన్నమాట. దీన్ని చాక్ తీసుకొని కొంచెం హీట్ చేసేసుకొని ఇలాగా సేమ్ ఇక్కడ మార్క్ చేసిన ప్లేస్లో మనము కట్ చేసేసుకోవాలి. మధ్యలో మిడిల్లో ఉండేది జాయింట్ అలాగే ఉండిచ్చి జస్ట్ బ్యాక్ ఫ్రంట్ పైన పార్ట్లను మాత్రం కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఫోన్ అయితే మనము హ్యాంగ్ చేసుకునేదానికి ఈ రోజులలో కేబుల్ అయితే చాలా చిన్నది వస్తుంది కదా, సో అది ఎక్కడైనా పెట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా పెట్టుకుని మీరు ఛార్జింగ్ పెట్టుకున్నారంటే ఫోన్ సేఫ్గా ఉంటుంది. ఎంత తక్కువ స్పేస్ ఉన్నా కూడా మంచిగా నీట్గా ఫోన్ అయితే మనం పడిపోకుండా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పెద్ద సైజులో ఉండే డబ్బాలు అయితే వీటిని మనము ఏవైనా పెద్ద పెద్ద ఐటమ్స్ ఏవైనా స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అంతేకాకుండా అవి ఎక్కువ రోజులు వాడినా పాతగా అయిపోతాయి కదా, అలాంటప్పుడు ఇలాంటి పైన బాటిల్ ఉంటుంది కదా, బాటిల్ పైన పార్ట్ను ఒకటి కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న వీటిని ఈ డబ్బాకి రెండు వైపులా అటొకటి ఇటొకటి అంటించేసేసుకోవాలి. ఇదైతే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. మనం రెగ్యులర్గా కూరగాయలు కట్ చేసేటప్పుడు పీల్ చేస్తూ ఉంటాము, కట్ చేసిన పీసులు ఎక్స్ట్రా పీసులు పాడైపోయినవి అవి ఒకటి ఒకటి ఉంటా ఉంటాయి కదా. ఈ కిచెన్లో మనము ఇలా వంట చేసేటప్పుడు ఎక్కువగా చెత్త వస్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని ఇలా పెట్టుకున్నాము అని అంటే ఆ చెత్త అంతా దాంట్లో వేసేసుకోవచ్చు, తీసి డైరెక్ట్ కవర్ పడేసేసుకోవచ్చు, కవర్ కదలకుండా ఉంటుంది అనమాట మనం వేసే టైంలో. అంతేకాకుండా లోపల ఒక కవర్ పెట్టేసుకొని దాంట్లో చెత్త నిండిపోగానే దాన్ని తీసేసి లోపలికి పడేసుకొని ఇంకొక కవర్ని ఇలాగే పెట్టేసుకోవచ్చు. నీట్గా ఉంటుంది మనకి kitchen అంతా కూడా స్మెల్ లేకుండా ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే డేట్స్ బాక్స్ మూత అనమాట. సో దానికి సరిపడా ఒకటి ఇలాగా చిన్న డబ్బాను తీసుకున్నాను. సో దానికి సైజు కరెక్ట్గా ఉండే చూసి తీసుకున్నాను. దాన్ని మిడిల్లోకి కరెక్ట్గా ఈవెన్గా వచ్చేలాగా రెండు పార్ట్స్గా కట్ చేశాను అనమాట.
సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా సెట్ చేసేసి నేనైతే ఇక్కడ హాట్ గ్లూతో అంటిస్తున్నాను. ఇది ఫెవికాల్తో కానీ ఫెవిక్విక్తో కానీ చాలా క్విక్గా అంటుకుంటాయి. ఇక్కడ చూడండి, ఇలాగా రెండు పైన ఒకటి కింద ఒకటి పెట్టాను. అంటే ఇవి షెల్ఫ్ల టైప్లో అనమాట. మనకి మంచి కంటైనర్ రెడీ అయిపోయింది. చూడండి, ఇలాగా మనము రెడీ చేసుకొని ఇక్కడ ఒక హోల్ పెట్టేసుకొని హ్యాంగ్ చేసుకున్నాము అని అంటే ఎక్కడ పెట్టుకున్నా కూడా, అంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా వాష్రూమ్లో అయినా మనకి చాలా మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే చిన్న చిన్న జ్యువెలరీ ఐటమ్స్ పెట్టుకోవచ్చు ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక డబ్బాని తీసుకొని దీనికైతే బ్యాక్ సైడ్ ఇలాగా హోల్స్ పెడతా ఉన్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా దీన్ని హ్యాంగ్ చేసుకునే దానికి వీలుగా ఉండడానికి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి హోల్స్ పెడతా ఉన్నాను. మీరు పెట్టుకునే కన్వెంట్ని బట్టి ఈ హోల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మిడిల్లోకి దారం వచ్చేలాగా కట్ చేసి పెట్టాను. హోల్స్లోకి దారం ఇలా తీసాను అనమాట. అప్పుడు బాటిల్ అనేది మనకి ఇక్కడ లిక్విడ్ బాటిల్ ఉంది కదా, అది పడిపోకుండా ఉంటుంది, దారం మిడిల్లో ఉంది కాబట్టి. ఈ పక్క స్క్రబ్బర్స్, ఆ పక్క లిక్విడ్ పెట్టేశాను. ఇలా వేలాడి తీసుకోవచ్చు, లేదంటే దానికి ట్యాప్కి డైరెక్ట్ దారంతో దగ్గరికి కట్టేసేసుకోవచ్చు. ఇలాగ నీట్గా ఉంటాయి స్క్రబ్బర్స్ మంచిగా. ఇక్కడ చూడండి, మనమైతే ముగ్గు వేసుకునేటప్పుడు చాక్ పీసులు కానీ ముగ్గు పిండి అన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. సో వీటన్నిటికీ డస్ట్ పట్టకుండా మనం బయట పెట్టుకుంటాం, ఇవన్నీ కూడా డస్ట్ పట్టకుండా ఉంటాయి, వానకు తడవకుండా ఉంటాయి. ఇంకా ఇలాంటి క్లిప్స్ కూడా తడిచి ఎండి ఉన్నప్పుడు చిడుము వస్తూ ఉంటాయి. బయట గుమ్మాల దగ్గర పెట్టుకునే దీపాలు అన్నీ కూడా డస్ట్ పడుతూ ఉంటాయి, ఆయిల్తో ఉంటాయి కాబట్టి. సో ఇట్లా నీట్గా పెట్టుకున్నారని అంటే మనకి డీప్ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఇల్లంతా గజిబిజి గందరగోళంగా ఉన్నట్టు అనిపించదు అనమాట. ఈ కంఫర్ట్ ప్యాకెట్లు ఇట్లా శాషెట్లు తెచ్చుకునే వాళ్ళకైతే ఇలా డబ్బా ఉంటుంది కదా, సో పైన ఇక్కడ మూత పెట్టేసి పైన కొంచెం చిన్న హోల్ చేసుకున్నారంటే డైరెక్ట్ ఒక్కొక్క ప్యాకెట్గా తీసేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఎక్కడైనా హ్యాంగ్ చేసేసుకొని ఇట్లా పెట్టుకున్నారనంటే ఎప్పుడు కూడా ఇల్లు ఎక్కడ చూసినా కూడా నీట్గా అనిపిస్తాం అనమాట. అన్ని ప్లేసెస్ బయట కానీ లోపల కానీ మంచిగా ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది సర్దుకున్నట్టుగానే. ఇలా హ్యాంగ్ చేసుకునే డబ్బాలు బిర్యానీకి దానికి ఒకటి వస్తూ ఉంటాయి కదా. సో వీటిని అయితే పని మనుషులను పెట్టుకొని గిన్నెలు తోమించుకునే వాళ్ళు, బట్టలు వాష్ చేయించుకునే వాళ్ళు బయటనే పెట్టుకుంటూ ఉంటారు వాషింగ్ ఏరియా అంతా. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి సోప్ కానీ బట్టల బ్రష్ కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటా ఉంటాయి కదా, అవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకొని ఎక్కడైనా ట్యాప్కి కానీ లేదంటే ఒక సైడ్లో కానీ హ్యాంగ్ చేసుకున్నారని అంటే కింద అంతా గజిబిజి లేకుండా కింద గలీజ్ అవ్వకుండా ఉంటుంది, ఎక్కువ వాటర్ పడకుండా నీట్గా సైడ్లో ఉండిపోతాయి అనమాట. ఇలాంటి ఒక బాటిల్ని తీసుకొని ఆ పైన పాట్ని కట్ చేసేసాను చూడండి. దానికైతే స్టీల్ స్క్రబ్బర్కి ఒక దారం కడుతున్నాను. రెండు వరుసల దారం తీసుకొని దాన్ని ఒక దాంట్లో నుంచి ఒకటి ఇలా అన్నామంటే గట్టిగా ముడిలాగా అయిపోతుంది అది. తర్వాత దీని లోపల నుంచి ఇలా తీసేసి దారంని బయటకు వేసేసి మూత పెట్టేసామంటే ముడేయాల్సిన పని ఉండదు. ఇంకా మనకి ఈ ఎక్స్ట్రాగా ఉండే దారాన్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకైతే ఇది గిన్నెలు తోముకునేటప్పుడు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు, ఎందుకంటే ఇది మనకి చేతులు నొప్పి పెట్టకుండా చాలా ఈజీగా సింపుల్గా పని అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బాటిల్ పైన పార్ట్ ఉంటుంది కదా, సో దీన్ని అయితే ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట.
రెండు బాటిళ్ళ తీసుకున్నాను నేను ఇక్కడ. రెండు కూడా మంచిగా నీట్గా ఉండాలి, ఎగ్గులు తగ్గులు లేకుండా. రెండింటిని ఇలా జాయింట్ చేసేయాలి. తర్వాత దీంట్లో అయితే మనము చిన్న చిన్న ఐటమ్స్, పిన్నీస్లు లేదంటే ఏవైనా చిన్న ఐటమ్స్ మనం తీసుకెళ్ళేవి, స్టిక్కర్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా ట్రావెల్ చేసేటప్పుడు కానీ, ఇలా తీసుకెళ్ళామనంటే సేఫ్గా ఉంటాయి, పడిపోకుండా ఉంటాయి. ఇంకా మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడైనా సరే ఏదైనా గోల్డ్ జ్యువెలరీ, చిన్న చిన్న కమ్మలు, రింగ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, సో ఇంట్లో అయినా సరే మనము సేఫ్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇలాంటి వాటిలలో రెగ్యులర్గా తీసే ఐటమ్స్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకునే వాళ్ళైనా సరే ఇలా దీంట్లో వేసి పెట్టుకున్నారు అని అంటే పడిపోకుండా ఉంటాయి. చాలా ఐటమ్స్ పడతాయి దీంట్లో, ఒకటనే కాదు, రకరకాలుగా వేసేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి, సేఫ్గా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి కదా, సో ఇవైతే మంచి క్వాలిటీతో ఉంటాయి. కొంచెం పెద్ద సైజ్, ఇది 2.5 లీటర్ బాటిల్ అనమాట. ఇలాంటివి అయితే రకరకాల బుట్టలు చేసేసుకోవచ్చు, మంచి మంచి డిజైన్స్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ముందు డ్రా చేసుకోవాలి, మనం డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. ఇక్కడ చాక్ హీట్ చేసి కట్ చేస్తూ ఉన్నాను, అప్పుడు ఏంటంటే స్మూత్గా వస్తుంది అనమాట. ఇలాగ కట్ చేసుకున్న వాటిని మనము మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ కొక్కిలాగా పెట్టాను కదా దానికి, సో దానికైతే తాడుకు వేలాడ తీసేసుకోవచ్చు అనమాట. ఇంకా అలా పెట్టేసుకుంటే అదే ఉండిపోతుంది. ఇట్లా క్లిప్పులు పెట్టుకోవాలంటే కనుక మనము ఇలా పెట్టుకున్నామనంటే బయట మేడ మీద ఇట్లా ఆరేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. లేదంటే ఇలాగ డిజైన్ డ్రా చేసుకొని ఆ డ్రా చేసిన ప్రకారంగా కట్ చేసుకున్నారంటే ఒక మంచి షేప్ వస్తుంది. అప్పుడు మనం దీంట్లో టిష్యూస్ పెట్టుకోవచ్చు, ఫ్లవర్ వాజులు పెట్టుకోవచ్చు, ఇంకా రకరకాలుగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి బుట్టల్ని చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో ఇలా డ్రా చేస్తే. ఆ డ్రా చేసిన దాని బార్డర్లో అలాగే కట్ చేసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా హ్యాండిల్ ఉంది కదా ఈ బాటిల్ది, హ్యాండిల్ పార్ట్ని ఇలాగా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న దీన్ని అయితే మనము ఇలా మధ్యలో కూడా మిడిల్లో కూడా ఘాటు పెట్టేసేయాలి. అంటే ఇది ఓపెన్ అయ్యేలాగా ఇలాగా మిడిల్లో కూడా ఓపెన్ చేయాలి. మనం మార్కెట్కి వెళ్తున్నప్పుడు చాలా బ్యాగులు పట్టుకొని పోతూ ఉంటాం, చెయ్యి అంత ఎర్రగా అయిపోతూ ఉంటుంది, వాతలు వచ్చేస్తూ ఉంటాయి. సో కవర్లు కానీ బ్యాగులు కానీ ఇలా మన బరువు ఉండేటి పట్టుకునే టైంలో ఇలా దీన్ని పట్టుకున్నామనంటే ఇక్కడ ఇది వెడల్పుగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది కాబట్టి మనకి చెయ్యి నొప్పి రాకుండా ఉంటుంది అనమాట. ఎన్ని బ్యాగులైనా కూడా ఈజీగా క్యారీ చేయగలుగుతాము. ఈసారి మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇలా ఇది తీసుకొని వెళ్ళండి, దీంట్లో బ్యాగులు పెట్టేసుకోండి, చాలా సింపుల్గా క్యారీ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి పైన పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని అయితే ఇలా కట్ చేసేసుకొని దాని పైన రెండు వైపులా కొంచెం బార్డర్ తీసేసామంటే మనకి ఫోన్ పెట్టుకునేదానికి చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. దీనికి మనకి ఎటువంటి ఫోన్ స్టాండ్లు అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా నిలబడుతుంది అనమాట. మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఫోన్ని ఈజీగా పెట్టేసేయచ్చు. తర్వాత అయితే ఇక్కడ చూడండి, ఒక బాటిల్ తీసుకొని దానికి పైన పార్ట్ కింద పార్ట్ రెండు కూడా మార్క్ చేశాను కదా, సో అక్కడ కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా కట్ చేసిన ఈ రెండు పార్ట్లని మనము కిచెన్లో అయితే స్క్రబ్బర్స్ గిన్నెలు తోమేదానికి యూజ్ చేస్తూ ఉంటాం కదా రకరకాలుగా, అవి అయితే నీళ్ళతో ఉంటే అయితే స్మెల్ వస్తాయి అన్నమాట. మంచిగా డ్రై అవ్వాలంటే ఇలాంటి ఒక బాటిల్ పెట్టుకొని మీరు వేసుకున్నారని అంటే దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా కిందికి దిగిపోతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడు డ్రై అయిపోయి ఉంటుంది, మంచిగా నీట్గా ఉంటాయి స్మెల్ రాకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బాటిళ్ళకి పైన పార్ట్లు ఉంటాయి కదా, సో వీటన్నిటిని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 5 తీసుకున్నాను. సో వీటి వల్ల అయితే మనకి చాలా యూజ్ ఉంటుంది. ఇలాంటిది ఒక ప్లేట్ అంటే డిస్పోజల్ బాక్స్ల మీద ఉండే మూతలు ఉంటాయి కదా, సో దాన్ని తీసుకొని, అండ్ ఇదే కాదు మీరు ఎన్ని తీసుకుంటారో ఆ సైజుని బట్టి కింద ప్లేట్ ఉండాలన్నమాట. ఇక్కడ నేను 5 తీసుకున్నాను, ఇంకొకటి కూడా పడుతుంది, మిడిల్లో పెట్టుకోవచ్చు. వీటికి మూతలు కూడా ఉంటాయి కదా. సో ఇక్కడ మనం గ్లూ వేసాను, గ్లూ కాబట్టి కింద గమ్లా మొత్తం లీక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. పిల్లలు పెయింట్ చేసుకునే చిన్న చిన్న పిల్లలకు పెయింటింగ్ నేర్పిస్తూ ఉంటాం కదా, సో చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా కూడా ఇలాగ పెయింట్ వేసే హ్యాబిట్ ఉన్న వాళ్ళు ఇలాగా నీట్గా దీంట్లో వేసుకున్నారని అంటే చక్కగా వాళ్ళకు ఒకటి ఇచ్చామంటే ఎక్కువ ఎక్కువ లిక్విడ్స్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసిస్తే సరిపోతుంది. ఇది వాటర్ కలర్స్ కదా, వాటర్ కలుపుకుంటూ వాళ్ళు డ్రా చేసుకుంటూ ఉంటారు. సో కింద పడిపోయే ఛాన్సెస్, దొల్లిపోయే ఛాన్సెస్ అస్సలు ఉండవన్నమాట దీనిలో. కాబట్టి ఒకసారి అలా ట్రై చేసి ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. సో దీన్ని అయితే ఇక్కడ డ్రా చేసిన విధంగా కట్ చేసేస్తాను. ఇక్కడ నేను చిన్న బాటిల్ తీసుకున్నాను, చిన్న చిన్న ఐటమ్స్ యూజ్ చేయడానికి. ఇక్కడ మిడిల్లో బాటిల్లో క్యాప్ ఉంటుంది కదా, దీనికి కూడా హోల్ పెట్టేస్తున్నాను అనమాట. అంటే దీంట్లో నుంచి థ్రెడ్ తీసేసి హ్యాంగ్ చేసుకునే దానికోసము హోల్ పెట్టాను. తర్వాత దీంట్లో నట్లు, బోల్ట్లు ఇలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న స్పానర్స్, ఇంకా స్క్రూ డ్రైవర్స్, టెస్టర్స్ ఇవి ఉంటాయి కదా, చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకునే దానికి యూజ్ అవుతుంది. అదే పెద్ద బాటిల్ కట్ చేసుకున్నారంటే పెద్ద పెద్ద ఐటమ్స్, పొడవుగా ఉండే ఐటమ్స్ కూడా పెట్టేసుకోవచ్చు. తీసుకోవడానికి సింపుల్గా ఉంటుంది, తగిలించుకునేదానికి మంచిగా హ్యాంగ్ చేసుకున్నాం చూడండి. అలాగే కాకుండా పెన్నులు, పెన్సిల్స్ ఇలాంటివి కూడా పిల్లలకి మంచిగా పెట్టించారంటే వాళ్ళకి వెరైటీగా ఉంటుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది. క్యాండిల్ అయితే మామూలుగా ఇండ్లలో వెలిగించుకునే వాళ్ళ కింద బండల మీద అంతా పడితే గలీజ్ అవుతూ ఉంటుంది, దాన్ని మళ్ళీ గీకి గీకి మనము క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాగా ఒక బాటిల్ మూతలో పెట్టి పెట్టుకున్నారు అని అంటే ఎక్కడ కావాలంటే అక్కడ సేఫ్గా క్యాండిల్ని పెట్టేసుకోవచ్చు. అది కింద పడిపోవడం అలాంటివి ఏమీ ఉండవు, నీట్గా ఉంటుంది. ఏదైనా అట్లా కారినా కూడా లోపలనే ఉండిపోతుంది, బండ మీద గలీజ్ అవ్వకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వెల్లుల్లిపాయలను ఒలుచుకోవాలంటే గోర్లు లేనప్పుడు ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలా ఒక బాటిల్ క్యాప్ని తీసుకొని ఆ ఎడ్జెస్లో ఇలాగా పెట్టి గిల్లారని అంటే వచ్చేస్తుంది అనమాట, పొట్టంతా వచ్చేస్తుంది. మనకి చేతులతో ఎక్కువగా పని లేకుండా ఈజీగా ఈ బాటిల్ క్యాప్తో చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పొడవుగా ఉండే బాటిల్, పెద్ద బాటిల్ తీసుకున్నాను. దీన్ని మా మిడిల్లో కట్ చేస్తున్నాను అనమాట ఈక్వల్గా. ఇలా కట్ చేసిన వీటిల్లోకి చూస్తున్నారు కదా, కటింగ్ ప్లేయర్లు, పెద్ద స్క్రూ డ్రైవర్లు ఇలాంటివి స్పానర్లు అన్నీ కూడా దీంట్లో వేసేసుకొని సెల్ఫ్లో పెట్టుకున్నారని అంటే మిస్ అవ్వకుండా ఉంటాయి. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడిపోయాయి, టైంకి దొరకవు ఇలాంటివి, కాబట్టి ఇలా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన అందరి ఇళ్ళలో కూడా దాదాపుగా జరిగేదే సింక్ బ్లాక్ అవ్వడము, ఏవైనా అన్నం మెతుకులు ఎక్కువగా పడిపోవడము, ఆకుకూరల తొక్కలు ఇలాంటివి ఎక్కువగా లోపల పైపులో ఉండిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి మొత్తం ఆయిల్ అదంతా బంకలాగా అయిపోయి కూడా జామ్ అవుతూ ఉంటాయి. ఈ ఒక్క బిళ్ళతో సింక్ అనేది ఎంత తొందరగా క్లీన్ అయిపోతుందో చూడండి. వాటర్ అనేవి ఎట్లా వెళ్ళిపోతాయో కూడా మీకు లైవ్లో చూడొచ్చు. ఇక్కడ నేను ఈ బిల్లని తీసుకొని వాటర్లో వేస్తున్నాను. దాని రియాక్షన్ గమనించండి ఒకసారి ఎలా ఉందో. అంత బాగా పనిచేస్తుంది అన్నమాట. ఒక బిల్ల వేస్తే సరిపోతుంది మీకు, సింక్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. వాటర్ అంతా కూడా దానంతట అదే వెళ్ళిపోతాయి, మీరు చేయబెట్టాల్సిన పనే లేదు. అలా మీకు సింక్ బ్లాక్ అయిన టైంలో ఇలా ఒక బాల్ని తీసుకొని వాటర్లో వేసుకొని మీరు ఆ వాటర్ని సింక్లో వేసారు అని అంటే సరిపోతుంది. వాటంతటిగా అవే తొందరగా క్లీన్ అయిపోతూ ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు గమనించవచ్చు, వాటర్ అనేవి మొత్తం కూడా కిందికి వెళ్ళిపోతూ ఉన్నాయి పోసాక. సో ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను మొత్తం క్లియర్గా చెప్తాను. ఇలాగా క్లీన్ అయిపోయింది కదా, వాటర్ అంతా వెళ్ళిపోయాక మీరు ఒకసారి స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని గట్టిగా రుద్దేసి మొత్తం కూడా నీట్గా పైన సింక్ అంతా కూడా వాష్ చేసేసుకున్నారనంటే ఇంకా లోపల పైపులలో ఆటోమేటిక్గా క్లీన్ అయిపోయింది కదా, ఇక్కడ పైన కూడా క్లీన్ చేశారు అని అంటే ఇంకా నీట్గా ఉంటుంది, ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. చూసేదానికి నీట్గా ఉంటుంది, లోపల కూడా మొత్తం క్లీన్ అయిపోయి ఉంటుంది అనమాట. సో దీనికి మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్ అన్నిటితోనే నీట్గా చేసేసుకోవచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే నేను బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. ఇది 100 గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. ఒక ప్యాకెట్ మొత్తం నేను యూజ్ చేస్తూ ఉన్నాను. ఇది ఒకసారి చేసుకున్నామనంటే మనకి చాలా రోజులు వస్తాయన్నమాట. సో ఇక్కడ నిమ్మ ఉప్పు తీసుకుంటున్నాను చూడండి, ఇది ఒక 50 గ్రామ్స్ ఉంటుంది. బేకింగ్ సోడా 100 గ్రామ్స్ ఉంది కదా, సో నిమ్మ ఉప్పు అనేది ఒక 50 గ్రామ్స్, లెమన్ సాల్ట్ అంటారు, ఎక్కడైనా కూడా షాప్స్లో అవైలబుల్ ఉంటుంది. తర్వాత నేను తీసుకుంటున్నాను ఇక్కడ మిషన్ లిక్విడ్. మీరు మిషన్ లిక్విడ్ లేదు అనుకుంటే సర్ఫ్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. లిక్విడ్ ఉంటే కనుక లిక్విడే వేసుకోండి. ఇది ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనం పౌడర్స్ యాడ్ చేసాము, లూజ్గా అవ్వకుండా ఉండాలి. తర్వాత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మరి కొంచెము లిక్విడ్ వేసేసి ఇలాగా ముద్దగా అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. ఇదంటే మొత్తం కూడా మనకి తడిచిపోవాలి, ముద్దలాగా అవ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అవ్వాలి. ఇప్పుడు దీనిని మనము ఐస్ ట్రేలలోకి పెట్టేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఐస్ ట్రేస్ ఉంటాయి కదా, సో అవి వాటిలలోకి ఇలా పెట్టేసుకొని మనము వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామని అంటే ఒక రోజంతా ఉండిచ్చితే మంచిగా నీట్గా ఇంకెప్పటికీ కూడా ఊడిపోకుండా వస్తాయి. లేదు అంటే అవి డ్రై అయిపోయే టైం చూసుకొని తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 4 గంటలు ఉంచాను. సో 4 గంటల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇలాగైతే అయిపోయాయి అనమాట. ఇవి మొత్తం కూడా గడ్డ కట్టేసినట్టుగా వచ్చేసి బిల్లలు బిల్లలుగా ఉంటాయి. తర్వాత వీటిని తీసేసుకొని మీరు మంచిగా ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నారని అంటే మీకు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ బాల్ అనేది ఎంత బాగా పనిచేసిందో మీరే లైవ్లో చూసారు కదా. సో ఇలా ప్రిపేర్ చేసి మీరు పెట్టుకున్నారు అంటే ఎప్పుడు సింక్ బ్లాక్ అయినా కూడా గ్లాస్లో వాటర్ తీసుకొని దాంట్లో వేసేసి కలుపుకొని తర్వాత ఆ వాటర్ని సింక్లో పోసేస్తే సరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.